ఇప్పుడు కూర్చో మలే కూర్చో పేదవాడ కోసమే మనం అదే మరిగా సరే మీకు लगते मंत्र। हाउसिंग टैंक। मैं इसमें इंतकम। हाउसिंग टैंक। मैंने इसमें इंतकम। हाउसिंग सैंक्शन लेता सर। ये मेरे तो पड़ी। पड़ी लोगों ने वो भी टैंक्शन जस्ट लगाई करती इस तरह। आइना पाम लोग सर आइना तेरे में तो चंद। ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు కలిసి ఏరియాలో సిఆర్బియా ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలి మనకి డీటెయిల్స్ ఏంటం సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషియల్ ఫీల్ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి సుండో వాట్ ఎయిట్ ది అమౌంట్ వర్క్ వన్ పాయింట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ ఫర్ చెప్తాను కట్ మీకు ఎట్లా చేయాలో చేస్తాను అన్నమాట చేపిస్తాను అందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇట్లా నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు సంవత్సరానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి పొలాలు చేశారు సార్ పొలాలు చేసి అవన్నీ అప్పులు పాలయ్యాడు అప్పులు పాలయ్యాక ఇప్పుడు దాకా తీర్చాము అయిపోయింది నువ్వు ఇల్లు వేసుకుందాం అని అనుకుంటే మా స్థానం అందుకని ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే ఎక్కడ నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ రాంగా రాగా ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాను పోలీస్ అనుకున్నారు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీడిద్దరు బాగా చదువుకున్నారనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతా ఉంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారు అనుకోండి మీకు అక్కడింత కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికలు చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు మీ ఇంటి పక్క ఆయన పెద్ద ఇల్లు మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ బాగానే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా పొలం చాకి పొలంలోకి అల్లరి మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికి ఉన్నాయా అందరికి ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డిస్ ఉన్నారు లేకపోతే వేరే వేరే కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మోరు యాదవులు సాకులు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవురు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీరు మార్పు తీసుకురాతాను వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు మీ కష్టార్జితంతో మీరు వదుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరిగ పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా కోరుకొని పని పోతారు దాంతో మేము మరి నాడు ఉండిపోతాం అందుకనే ఇల్లు కూడా అట్టాయిగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ మాట పాట అది పిల్లలు కూడా సర్వించుకొని త్వరగా మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్ ఎక్కి నీకట్టింగా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకట్టను పోయింది ముందు అదేంటరా సెవెంత్ క్లాస్ లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ నుండి టెన్ హండ్రెడ్ కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ లెక్క ఎందుకు రావు మేమో కష్టపడతా ఉంది కదా నీ కోసమే కదా కూలి పని చేసి చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదల కదా చదువుకొని okay, బాగా మీకు వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించాలా సరేనా